ప్రియమైన సహోదరుడా, సహోదరి, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆ సమయం కొరకు వేచి ఉండకపోతే దేవుని సమయం కొరకు జరిగే ప్రతిఫలం ఏమిటో నేను మీతో ఈరోజు దేవుని దర్శనం ద్వారా మాట్లాడుతున్నాను. ఒక తల్లి పెరట్లో ఒక గులాబీ మొక్క వేసి తన కుమార్తెతో, అమ్మ, ఇప్పుడు మనం గులాబీ మొక్క వేసాం కదా, త్వరలో ఈ మొక్కకు ఒక పువ్వు పూస్తుంది, అది ఎంతో అందంగాను సువాసన భరితముగాను ఉంటుంది అని చెప్పింది. అప్పుడు కుమార్తె ప్రతిరోజు పెరట్లోకి వెళ్ళి ఆ గులాబీ మొక్కను చూస్తూ ఉండేది. లోపల ఒక మొగ్గ వచ్చింది. అప్పుడు తల్లి, అమ్మ చూసావా, మొగ్గ వచ్చేసింది, ఇంకొన్ని రోజులలో ఈ మొగ్గ చక్కగా విచ్చుకొని ఎంతో అందముగా సువాసన వెదజల్లే పువ్వుగా మారుతుందని చెప్పగా, ఆ కుమార్తె ఎంతో సంతోషంతోనూ టెన్షన్తోనూ, అమ్మా, పువ్వు రేపటికి వచ్చేస్తుందా లేదా ఎల్లుండి వచ్చేస్తుందా, నేను వెంటనే పువ్వు చూడాలి అని తన ఆతృతను బయటపెట్టింది. ఈ మొగ్గ పువ్వుగా మారాలంటే ఈ కొన్ని రోజులు ఆగాలని తన తల్లి చెప్పింది. ఇక మూడు లేదా నాలుగు రోజులలో ఈ మొగ్గ విచ్చుకోబోతుండగా ఈ పాప టెన్షన్ తట్టుకోలేక తన మమ్మీ పనిలో బిజీ ఉండడం గమనించి తాను గార్డెన్లోకి వెళ్ళి విచ్చుకోవడానికి సిద్ధముగా ఉన్న మొగ్గ యొక్క రెమ్మలన్నిటినీ తన చేతులతో విప్పివేసింది. ఇప్పుడు మొగ్గ ఎంతో కొంత పువ్వులో కనిపిస్తుంది. కావున ఆ పాప, ఇదిగో పువ్వు వచ్చేసింది, దీనికోసం నేను ఎందుకు ఇంకో మూడు లేదా నాలుగు రోజులు ఆగాలని గబగబా ఆ పువ్వును కోసి తన తల్లి దగ్గరికి తీసుకువెళ్ళి, మమ్మీ ఇదిగో నీవు మూడు లేదా నాలుగు రోజులు ఆగాలని చెప్పావు, కానీ అన్ని రోజులు ఆగాల్సిన అవసరం లేకుండానే నేను ఈ మొగ్గను పువ్వుగా మార్చేశాను ఎంతో మురిసిపోతూ చెప్పింది. అప్పుడు తల్లి, అమ్మ, నీవు తొందరపడి మొగ్గ యొక్క రెక్కలు విప్పి పువ్వుగా మార్చావు, కానీ గులాబీ యొక్క ప్రత్యేకత కేవలం కంటికి కనిపించే అందంలోనే కాదు, అది ఇచ్చేటువంటి సువాసన మీద ఆధారపడి ఉంది. నీవు నీ కంటికి కనిపించే రెమ్మలను నీ చేతితో విరిచేసావు, కానీ ఇప్పుడు ఒక్కసారి వాసన చూడు అంటే పాప వాసన చూడగానే సువాసన రావడానికి బదులుగా పసర వాసన వస్తుంది. ఇదేమిటి మమ్మీ, నువ్వు ఎంతో చక్కని వాసన వస్తుందని చెప్పావు కదా, వాసన రావడం లేదేమిటి అని అడిగితే అప్పుడు తల్లి, అమ్మా, తన కొరకు నియమించబడిన సమయాన్ని పువ్వుకు నీవు ఇచ్చినట్లయితే ఆ పువ్వు అందాన్ని అందంతో పాటు సువాసన కూడా ఇచ్చేది. ఆ సమయాన్ని తొందరపడి నీ చేతుల్లోకి తీసుకున్నావు, కావున చక్కగా పుష్పించాల్సిన పువ్వు అటు అందాన్ని ఇటు సువాసనని పోగొట్టుకుంది.
ప్రియ సహోదరుడా, సహోదరి, నీ భవిష్యత్తు పట్ల, ఉద్యోగం పట్ల, వివాహం పట్ల, పరిచర్య పట్ల, వ్యాపారం పట్ల, విదేశీ ప్రయాణం పట్ల, నువ్వు చేసే పని పట్ల, నువ్వు కలిగి ఉన్న కుటుంబం పట్ల దేవునికి నిర్దిష్టమైన ప్రణాళిక, చిత్తము, ఉన్నత ఆదేశాలు ఉన్నాయి. ఆ చిత్తము వెనక ఆయనకంటూ ఒక సమయం ఉంది. ఆయన చిత్త ప్రకారము ఆయన సహాయం వచ్చేంత వరకు మనం విశ్వాసంతో, ఓర్పుతో, మౌనముగానే ఎదురు చూడాలి తప్ప మన చేతుల్లోకి తీసుకుని మొగ్గను పుష్పముగా, పువ్వుగా మార్చే ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ నువ్వు అలా చేసే ప్రయత్నం చేస్తే నీకు కావలసిన దాన్ని పొందుకుంటావు, కానీ అనుభవించలేవు, ఆనందించలేవు. నీవు పరిపక్వత కలిగిన ఆత్మీయుడివైతే దేవుని సమయం కొరకు ఎదురు చూస్తావు. ఆ విధముగా ఎదురు చూసినప్పుడు దేవుని చిత్త ప్రకారమైన సమయం ఆసన్నమైనప్పుడు నువ్వు పువ్వు వలె కనిపిస్తావు, వికసిస్తావు. అంతేకాదు, వికసిస్తూ సువాసన అనే ఆశీర్వాదాన్ని వెదజల్లుతూ నీ చుట్టూ ఉన్నవారికి ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా మారుతావు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. యెషయా నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం.